దేవా విషయంలో ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా తనకు తెలియకుండా రిషికి మిథునకి ఎంగేజ్మెంట్ జరిగిపోవాలని తను అనుకుంటే, ఇంకా తాను ఒకటి తలిస్తే ఇంకా దేవుడు ఒకటి తలిచాడు అని చెప్పి అనేది ఇది ఇదేనేమో. ఇంక ఎవరైతే ఆ అసలుకి ఆ దగ్గరకు కూడా రాకూడదని చెప్పిన హర్షవర్ధన్ అనుకున్నాడో, ఇంక ఏకంగా దేవా వాళ్ళ అమ్మా నాన్న అందరూ తన కుటుంబ సభ్యుల మొత్తం అయితే ఇంక అక్కడికి వస్తారు. ఇంకా రిషి వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు వచ్చేదానికి లేట్ అవుతుంది అనేటప్పటికీ ఇంకా రిషి ఏమో దేవా అమ్మ నాన్నే నా అమ్మ నాన్నగా అని చెప్పనని తీసుకొచ్చి ఇంకా హర్షవర్ధన్కి పరిచయం చేస్తాడు. ఇంకా అక్కడ ఏం మాట్లాడలేక ఇంకా దేవాన్ని చూస్తూ అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చూస్తూ అలాగే సైలెంట్గా ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు కూడా నమస్కారం అని చెప్పనని ఇంకా రిషి అమ్మ నాన్నకైతే ఇంకా అక్కడే ఉండి హర్షవర్ధన్ ఇచ్చే తాంబూలం అయితే తీసుకుంటారు. నేను నా కూతురు విషయంలో ఎవరితోనైతే నేను కట్టిఫ్ అవ్వాలనుకున్నానో ఇప్పుడు వాళ్ళతోనే బియ్యం పొందేలాగా అయితే ఆ దేవుడు చేస్తున్నాడు అని చెప్పని అనుకుంటే ఇంకా మిథునకి దేవాకైతే షాక్ అనమాట. మొన్నేమో దేవాకి ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు మిథున కళ్ళ ముందే ఎంగేజ్మెంట్ జరిగింది. కానీ ఇప్పుడు దేవ కుటుంబం ముందే తన ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే దేవా మనసు ఎంత బాధపడుతుందంటే అంతకు వంద రెట్టింపు నాకు నా మనసులో బాధ ఉంది దేవా, కానీ నువ్వు బయట ప పడుతున్నట్టున్నావు, కానీ నేను బయట పడలేకపోతున్నాను అని చెప్పని తను బాధపడుతుంది. ఇప్పటికైనా నీ మనసులో మాట నాకు బయట చెప్తావని చెప్పని ఆశ చూస్తున్నాను. తను నా భార్య అన్న మాట నీ నోట్ల నుంచి వస్తుందేమో అనుకుంటున్నాను అని చెప్పనని. ఇంకా రిషి అయితే మాత్రం మిథున మనసులో నేను ఉన్నాను అని చెప్పని చాలా సంతోషంగా ఉంటాడు. కానీ దేవా అయితే నిన్ను మోసం చేస్తున్నాను, ఆ మిథునని మోసం చేస్తున్నాను రా రిషి అని చెప్పని బాధపడతాడు.